Hi friends, welcome to Vijayanand vlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను స్వీట్ పొంగల్ చేస్తున్నాను. చక్కెర పొంగల్ అంటారు కదా, అది చూడండి నేను ఎలా చేస్తాను. ఇంకా హాఫ్ గ్లాస్ బియ్యము, పావు గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యం అయితే హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోండి. ఇంకా రెండు శుభ్రంగా రెండు సార్లు కడిగాను బియ్యము పెసరపప్పు. ఇప్పుడు ఎసురు పోస్తున్నాను కుక్కర్లో. కుక్కర్లో చేస్తున్నాను నేను. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది, చాలా సాఫ్ట్గా ఉడికి చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా దాంట్లో వేయడానికి ఒక అచ్చు బెల్లం తీసుకున్నాను. ఇది పావు కేజీ. నాలుగు అచ్చులు, ఇట్లాంటి నాలుగు అచ్చులు అయితే కేజీ అనమాట. ఇంకా ఒక అచ్చు తీసుకున్నాను, ఇది పావు కేజీ బెల్లము. ఇంకా సరిపోయినంత వేసుకోవాలి, ఒక అచ్చు సరిపోతుందని నేను ఇట్లా నలగొట్టి నీళ్లు పోసి కా మరిగిస్తాను అనమాట. ఇంకా నాలుగు యాలక్కాయలు తీసుకున్నాను, దంచి పెట్టుకుంటున్నాను. తొక్క తీసేసి గింజలు ఒక్కటే మెత్తగా నూరి పెట్టుకుంటాను ఈ చిన్న రోల్లో. ఇంకా బెల్లము బాగా దంచుకొని నీళ్లు పోసి మరిగిస్తాను. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత నేను వడగట్టుకొని పోస్తాను అనమాట పొంగల్లో. ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు, ఇసుక, చెత్త ఏదన్నా ఉంటుంది, అందుకనే ఎప్పుడు కరిగిచ్చి వడగట్టి పోస్తాను అనమాట పొంగల్లో. ఇంతకుముందు అయితే బెల్లం డైరెక్ట్గా వేసుకునేవాళ్ళు, అప్పుడేమి ఉండేది కాదనుకుంటా. మా అమ్మ వాళ్ళు చేసేటప్పుడు చిన్నప్పుడు పొంగల్ ఉడికిన తర్వాత డైరెక్ట్గా బెల్లం అందులోనే వేసేసేవాళ్ళు, కరిగిపోయేది. ఇప్పుడు నేను కరిగిచ్చి వడగట్టి పోస్తున్నాను, ఎందుకంటే మట్టి ఇసుక ఉంటుంది. చూడండి మరుగుతుంది బెల్లము, బాగా బెల్లం అంతా కరిగిపోయింది, ఇప్పుడు మరుగుతుంది. ఇంకా చూడండి ఒక బాయిల్ వచ్చిన తర్వాత మూత పెడుతున్నాను పొంగల్కి. బియ్యము పెసరపప్పు రెండుసార్లు కడిగి ఎసురు పోసి పొయ్యి మీద పెట్టాను కదా, ఒక బాయిల్ వచ్చిన తర్వాత మూత పెడుతున్నాను. ఇది చూడండి బెల్లం బాగా కరిగిపోయింది. ఇంకా ఆఫ్ చేసి పెట్టాను. పొంగల్ రెడీ అయిన తర్వాత అప్పుడు వడకట్టి పోస్తాను. ఇంకా పొంగల్లోకి వేయడానికి జీడిపప్పులు తీసుకున్నాను, కిస్మిస్ తీసుకున్నాను. మీ ఇష్టము, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఒక గుప్పెడు జీడిపప్పులు తీసుకున్నాను, కొన్ని రెండు టేబుల్ స్పూన్లంతా కిస్మిస్ తీసుకున్నాను, ఎండు ద్రాక్ష. చూడండి మూడు విజిల్స్ పెట్టాను, బాగా ఉడికింది. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసాను. చూడండి బియ్యము పెసరపప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పాలు పోస్తున్నాను, హాఫ్ లీటర్ పాలు పోసేస్తున్నాను. ఇవి ప్యాకెట్ కట్ చేసి పోసేస్తున్నాను. మీకు కాగబెట్టిన పాలు ఉంటే అవైనా పోసుకోవచ్చు, డైరెక్ట్గా పచ్చి పాలైనా పోసుకోవచ్చు. ఇంకా పాలు పోసిన తర్వాత బాగా కలుపుకొని ఇంకా ఒక బాయిల్ రానియాలి.
ఈ పెసరపప్పు వేసుకుంటే స్వీట్ పొంగలి భలే టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మామూలుగా చాలామంది ఉట్టి బియ్యంతో చేసుకుంటారు కదా, ఇట్లా కొంచెం పెసరపప్పు వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఒక బాయిల్ వచ్చింది. ఇప్పుడు బెల్లం పాకం ఉంది కదా, అది వడగట్టి పోస్తున్నాను. చూడండి, నల్ల నల్లగా ఇసుక మట్టి ఉంది, అందుకనే వడకట్టుకొని పోసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకా చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. ఇంకా యాలుక్కాయ పొడి వేస్తున్నాను. యాలకులు దంచుకున్నాను కదా, ఆ పౌ ఆ పౌడర్ వేస్తున్నాను. ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, చేసుకోండి చక్కెర పొంగలి. సంక్రాంతి రోజు చక్కెర పొంగల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సంక్రాంతి స్పెషల్ అన్నమాట ఇది. ఇంకా చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను జీడిపప్పులు, కిస్మిస్ నెయ్యిలో వేయించి వేస్తాను. చూడండి, ఇది చిన్న గరిట. ఇంకా చిన్న గరిటెతో మూడు గరిటెలు నెయ్యి వేస్తున్నాను. ఇది ఇంట్లో చేసుకున్న నెయ్యి. ఇంకా జీడిపప్పులు వేస్తున్నాను. జీడిపప్పులు దోరగా వేగిన తర్వాత అప్పుడు ఎండు ద్రాక్ష వేసుకోవాలి. పొంగల్లో ఎట్లాగూ నెయ్యి వేసుకుంటాం కదా, ఇంకా అందుకనే ఎక్కువ నెయ్యి తీసుకున్నాను. వీటితో పాటు నెయ్యి కూడా పొంగల్లో వేసేస్తాను. చూడండి, జీడిపప్పులు దోరగా వేగినాయి. ఇంకా కిస్మిస్ కూడా వేస్తున్నాను. కిస్మిస్ తొందరగా వేగిపోతుంది. ఇంకా నెయ్యిలో వేయంగానే ఇట్లా బెలూన్ లాగా ఉబ్బుతాయి అన్నమాట. ఇంకా అదే వేగినట్టు ఇవి తొందరగా వేగిపోతాయి. అందుకే జీడిపప్పులు వేగిన తర్వాత వేసుకోవాలి. చూడండి, ఎర్రగా ఉబ్బినాయి రౌండ్ రౌండ్గా. ఇప్పుడు పొంగల్లో వేసేస్తున్నాను నెయ్యితో పాటు.
చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా చక్కెర పొంగల్ రెడీ. స్వీట్ పొంగల్, చక్కెర పొంగల్ అంటారు. ఇంకా సంక్రాంతికి చక్కెర పొంగల్ కంపల్సరీ చేసుకుంటారు కదా, సంక్రాంతి స్పెషల్. ఇంకా బౌల్లోకి తీస్తున్నాను. ఇంకా దేవుడికి ప్రసాదంగా పెట్టి మళ్ళీ మనం తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెయ్యి కావాలంటే కూడా ఈ పైనుంచి కూడా వేసుకోవచ్చు. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. జీడిపప్పులు కానీ కిస్మిస్ కానీ నెయ్యి కానీ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. చూడండి చక్కెర పొంగల్ ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ సంక్రాంతికి తప్పకుండా చేసుకోండి చక్కెర పొంగల్.